ప్రపంచంలోనే నెంబర్ వన్ ఉగ్రవాద దేశంగా నమోదైనటువంటి సిరియాలో గత పన్నెండు పదమూడు సంవత్సరాలుగా దాదాపు ఈ అంతర్యుద్ధాలలోనే లక్షన్నర నుంచి రెండు లక్షల మంది పౌరులు చనిపోయారు. పౌరులు కావచ్చు, భద్రతా సిబ్బంది కావచ్చు, అసద్ వర్గానికి చెందినటువంటి వారు కావచ్చు, తిరుగుబాటుదారులు కావచ్చు. మొత్తానికైతే మొన్న కిందటి సంవత్సరం ఎండింగ్లో తిరుగుబాటుదారులు అసద్కి చెందినటువంటి ప్రభుత్వాన్ని కైవసం చేసుకున్నారు. అసద్ బ్రతుకు జీవుడు అనుకుంటూ రష్యా పారిపోవడం జరిగింది. రష్యా ఇప్పుడు రష్యాలో ఉంటున్నాడు అసద్. అయితే అసద్ మద్దతుదారులు మొన్న జబ్లే నగరంలో గురువారం రోజు ఈ భద్రతా దళానికి చెందినటువంటి కొంతమందిని చంపేశారు. దాంతో ఈ భద్రతా దళాలకి అసద్ మద్దతుదారులకి ఇప్పుడు యుద్ధం నడుస్తుంది అక్కడ. ఈ దాడుల్లో దాదాపు ఇప్పుడే ఏడు వందల నలభై ఐదు మంది పౌరులు చనిపోగా నూట నల నూట యాభై ఐదు మంది భద్రతా దళాలు చనిపోతే నూట యాభై మంది అసద్ వర్గానికి చెందినటువంటి మద్దతుదారులు అయితే చనిపోయారు ఈనాటికి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఉదయంకి ఇప్పటికే వెయ్యి నలభై మంది అయితే చనిపోవడం జరిగింది. వీధుల్లో అంటూ చూస్తే ఎక్కడికక్కడ శవాలు కుప్పలుగా ఉన్నాయి. ప్రజలు భయపడిపోతున్నారు. అసలు రోడ్ల మీదకి రావడానికి భయపడడంతో పక్కన పెడితే ఆ శవాల వాసన కూడా కొట్టేస్తున్నాయి. అంత దారుణమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది సిరియాలో. ఇప్పుడు ఈ మద్దతుదారులు ఇటువైపు అసద్ మద్దతుదారులు, ఒకవైపు ఏమొచ్చి ఈ తిరుగుబాటుదారులు. ఎప్పటికీ సిరియాలో శాంతి అనేది ఒక క్షణమైన శాంతి లేనటువంటి పరిస్థితే ఉంది. ఆ దేశం ఎంత సర్వనాశనం అయిపోతుందో, ఎంతోమంది పౌరులు, ప్రశాంతతను కోరుకునే పౌరులు ఇప్పుడు మిగతా దేశాల్లోకి రాలేక, అక్కడ ఉండలేక నరకాన్ని అనుభవిస్తున్నారు. మీరే ఆలోచించండి. కేవలం మూడు రోజులు కూడా కాలేదు ఇంకా. గురువారం సాయంత్రం మొదలైంది, శుక్రవారం, శనివారం, ఈరోజు ఉదయం, అంటే డెబ్బై రెండు గంటలు కూడా కాకముందే వెయ్యి మంది మరణించడం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుని ఈ వీడియో అప్లోడ్ అయ్యేలోకి ఇంకెంతమంది చనిపోతారో ఆలోచించండి.